నమస్కారం, JPNEWS కి స్వాగతం. నెల్లూరు జిల్లా సూళ్ళూరుపేట నియోజకవర్గ YCP MLAగా నేడు కలివేటి సంజీవయ్య స్థానిక ఆర్డీఓ కార్యాలయం వద్ద నామినేషన్ వేశారు. ముందుగా పిచ్చిరెడ్డి తోపు వినాయకుడి గుడి వద్ద నుండి బజారు వీధి మీదుగా ర్యాలీ నిర్వహించి ఆర్డీఓ ఆఫీస్కు చేరుకొని 4 సెట్ల నామినేషన్ను దాఖలు వేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాబోవు ఎన్నికలలో ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి జగన్ను సీఎం చేయాలని కోరారు.
వస్తారు, వచ్చేటప్పుడు. సూళ్ళూరుపేట నియోజకవర్గం నుండి ఎమ్మెల్యే అభ్యర్థిగా కిలివేటి సంజీవయ్య అనే నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నామినేషన్ వేయడం జరిగింది. మా నాయకులు, కార్యకర్తలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మరి ప్రజలు అందరి సహకారంతో, వారి ఆశీస్సులతో ఈరోజు నామినేషన్ వేశాను. మరి ప్రజలందరినీ వేడుకుంటా ఉన్నాం, చేతులు జోడించి శిరస్సు వంచి మరి వాళ్ళందరినీ ప్రాధేయపడతా ఉన్నా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి కిలివేటి సంజీవయ్య నన్ను ఫ్యాన్ గుర్తుకు ఓటేసి సూళ్ళూరుపేట నియోజకవర్గం నుండి ఎమ్మెల్యేగా అత్యధిక మెజార్టీతో గెలిపించాలని వేడుకుంటా ఉన్నా. మరి ఈ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాల్సిన చారిత్రాత్మక అవసరం ఉంది. అది ప్రజలందరూ కూడా గమనించాలి, గమనించారు. ప్రజల యొక్క స్పందన ప్రస్ఫుటంగా కనబడతా ఉంది. ఒకసారి జగనానికి అవకాశం ఇవ్వాలని మేము కూడా అదే కోరుకుంటున్నాం. ఒక అవకాశం జగనానికి ఇవ్వండి. జగన్మోహన్ రెడ్డి గారికి ఒక అవకాశం ముఖ్యమంత్రిగా ఇస్తే ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదం వైపు నడిపిస్తారని మరి దానికి ప్రజల్ని వేడుకుంటా ఉన్నాం. ఈ రాష్ట్రంలో ఈ నియోజకవర్గంలో అనేక సమస్యలు ఉన్నాయి. అభివృద్ధి కుంటుపడిపోయింది. చంద్రబాబు నాయుడు గారి పాలనలో ఈ రాష్ట్ర పాలన గాడి తప్పింది. ప్రజాస్వామ్యం అనేది మనుగడ లేకుండా పోయింది. కరువు విలయతాండవాడుతూ ఉంది ఈ రాష్ట్రంలో. ప్రజలు తాగే నీరు లేక, సాగునీరు లేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. వరుణదేవుడు కూడా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు ముఖ్యమంత్రి స్థానంలో కూర్చున్నా వరుణదేవుడు కూడా కనికరించకుండా, వర్షం రాకుండా ఉన్న పరిస్థితులు ఇవన్నీ మారాలంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాల్సిన అవసరం ఉంది. అందుకనే ప్రజలందరినీ మరొక్కసారి వేడుకుంటా ఉన్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, ప్రజలు కానీ కష్టపడి ఒక అవకాశం జగనన్నకి ఇచ్చి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని చేస్తే ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తారని, సంక్షేమ కార్యక్రమాలు కానీ, అభివృద్ధి కార్యక్రమాలు కానీ మరి నాలుగు పాదాల మీద నడిపించి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తారని అందరికీ తెలియజేస్తూ మరొకసారి ముకుళిత హస్తాలతో చేతులు జోడించి శిరస్సు వంచి ఈ నియోజకవర్గ ప్రజలందరినీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని అందరినీ వేడుకుంటా ఉన్నా. సంజీవయ్య అనే కిలివేటి సంజీవయ్య అనే నన్ను సూళ్ళూరుపేట నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా అత్యధిక మెజారిటీతో గెలిపిస్తారని మనస్ఫూర్తిగా నమ్ముతూ అందరినీ కూడా వేడుకుంటా ఉన్నాం.